మన సొంత బంధువులే మనకు పలకరు. ఒక మనిషికి ఆర్థికంగా సహాయం చేయాలంటే మన జేబులోంచి తీసి ఒక రూపాయి ఇవ్వాలంటే కూడా ఆలోచించేటువంటి రోజులు ఈరోజు. ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఇట్లాంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తే చెక్కులు కూడా బౌన్స్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, కుల మతాలకు అతీతంగా ఏ కులమైనా పేదవాడికి కానీ ఎవరికైనా కష్టంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి ఒక్కరికి ఇన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వారు చల్లగా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు, వారు నిండు ఆయురారోగ్యాలతో అదే రకంగా వారి మనసుని ఈరోజు గెలుచుకున్నటువంటి రాష్ట్ర ప్రజల ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఎన్నుకున్నారో, ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రిగా మన నాయకుడు అత్యద్భుతంగా ఈరోజు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్న తీరుకి మనందరం కూడా ఆశీర్వదించాలా. నిండు నూరేళ్లు ఆయన ఇంకా కూడా అద్భుతంగా పరిపాలన సాగించే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలా.